అందరికీ గత రెండు రోజుల నుంచి అయితే మన బళ్ళు అనేది వర్క్ అవుతూనే ఉన్నాయి. నేను ఇప్పుడు ఎప్పుడు దాకా అయితే రోటావేటర్లు అయితే వేసింది. ఈ రోజు వచ్చేసి ఏంటంటే రోటావేటర్ వేసిందని మొక్కజొన్న బోర్లు అయితే తోలాలి. మన చిన్న బండికి అయితే బోర్లడ్డ అనేది తగిలిచ్చా. అయితే ఇప్పుడు ఏంటంటే మనం అంతకుముందు వచ్చేసి మిరప తోటకి అయితే బిగించాం కదా, మిరప తోట అడ్డ మన దగ్గర అయితే ఉంది ఆల్రెడీ మిరప తోటలో తోలేది. ఇదేమైతుందంటే మిరప తోట అంటే మొక్కజొన్నకు వచ్చేసి పెద్ద బోధలు పెడితే పంట తక్కువ అవుతుందని పత్తి బోధలు మిరప తోట తోలిచ్చారు. నిరుడు వచ్చేసి మిరపతోట వచ్చేసి ఏంటంటే మిరపతోట బోధలతో తోలితే బోధ అనేది అయితే చిన్న బోధ వస్తుందని మళ్ళీ అదొకటి చెప్పారు ఈ సంవత్సరం రైతులు వచ్చి. ఇదేది కాకుండా అటు పత్తిది కాకుండా ఇటు మిరపతోటది కాకుండా మళ్ళీ మధ్యలో వేరే దానికైతే బిగించి అది కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ టైం మనకి ఇదే సేమ్ అడ్డకి పత్తి బోధలు అయితే తోలి మొక్కజొన్న వేసాం. కాకపోతే తర నిరుడు వచ్చేసి ఏంటంటే మొక్కజొన్న అయితే బోధలు పెద్దవి అవుతుంది, పంట తక్కువ పడుతుందని మిరపతోట బిగించి మిరపతోట వాటితో అయితే తోలాము. ఏడు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మిరపతోట అయితే బోధ బోధ అయితే చిన్నగా వస్తుంది సార్, కాలువ కరెక్ట్గా వస్తుంది, మధ్యలో వచ్చే బోధ చిన్న బోధ అవుతుందని చెప్పి మళ్ళీ ఏడు చెప్పేపాటికి మళ్ళీ ఏడు వచ్చేసి అయితే కొత్తగా బిగించాం. మళ్ళీ ఇది అనిపిస్తుంది కదా. మొక్కజొన్నకు వచ్చేసి మిరపతోటకు వచ్చేసి ఈ మధ్యలో బోధ వచ్చేసి అయితే మనకి పాతగా వచ్చేసి ప పదిహేను అంగుళాలు ఏమో వచ్చేది బోధ వచ్చేసి. ఇప్పుడు ఓన్లీ ఆ ఆరెక్కి ఈ రెక్కి మధ్యలోనే పద్దెనిమిది అంగుళాలు పెట్టి అయితే మన పదకొండు కాళ్ళ అడ్డు ఉంది కదా పత్తి సార్లు దాన్ని తీసుకొచ్చింది, దానికైతే బిగించా. ఇప్పుడు వచ్చేసి మొక్కజొన్న అయితే వీటిలో తోలుతున్నాం. మనకి రేకులు కానీ మిరపతోట గుంటకలు కానీ వచ్చేసి అయితే మొత్తం మిరపతోటకి ఓన్లీ మనం అడ్డ ఆ అడ్డ సరిపోవట్లేదు, దానికి తీసి దీనికైతే బిగించా. ఇప్పుడు ఈ రోజు అయితే ఈ రోజు నుంచి మళ్ళీ మనకి మొక్కజొన్న బోతులకు అయితే స్టార్ట్ అవుతాయి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.